మిత్రమా, ఈ మధ్య అమ్మాయిల్ని నగ్నంగా ఫోటోలు తీయడం, కోరికలు తీర్చమని బెదిరించడం, నీకు తెలియకుండా తీసిన ఫోటోలకి నువ్వు ఎలా బాధ్యురాలు చెప్పు. భయపడొద్దు మిత్రమా, ఎదురు తిరగండి, ఏం చేస్తావో చేసుకోనండి. ఫోటో మార్పింగ్ వచ్చిన ఈ రోజుల్లో అడ్డంగా వాదించండి, ఇది ఎడిటింగ్ అని. అవతలవాడు రాక్షసంగా మారినప్పుడు ఏడవద్దు మిత్రమా, ఎదురు తిరుగు. మహా అయితే నీ అనుకున్న ఆ నలుగురు వదిలేస్తారు. కష్టంలో మన పక్కన నిలవని వాళ్ళు మన వాళ్ళు కానే కారు మిత్రమా. కావాలని ఎక్స్పోజింగ్ చేసిన వాళ్ళకంటే మీరు చాలా మేలు. చెప్పడం తేలికే కాదన్న మిత్రమా, ధైర్యం చేసి చెప్పేవాళ్ళు కూడా ఉండాలి కదా. ఒకరికి లొంగిపోయి చస్తూ బ్రతికే కంటే ఎదిరించి బ్రతకడమే మేలు కాదంటారా? అక్రమ సంబంధాన్ని ప్రేమ అని ఎలా అంటావు మిత్రమా? అందులో ప్రేమ ఉండదు, వ్యామోహం మాత్రమే ఉంటుంది. కక్కుర్తి అనలేక ప్రేమ అని నువ్వు పేరు పెట్టుకుంటున్నావంతే. అక్రమ సంబంధాల్లో ఆకర్షణ, మోసు, భయం మాత్రమే ఉంటాయి. కళ్ళు వెళ్ళిన ప్రతి చోటుకి మనసు వెళ్ళకూడదు మిత్రమా. మనసు వెళ్ళిన ప్రతి మనిషి దగ్గర ప్రేమ వెతుక్కోకూడదు. అక్రమ సంబంధం ప్రేమ ఎక్కడ వరకంటే మోజు తీరేంత వరకే. నిజమైన ప్రేమ హొయలతో కవ్వించదు, లేకపోతే నీ అవసరాన్ని ఎరగా వాడుకోదు. ఆడైనా మగైనా ప్రేమకి కట్టుబడాలి గాని కోరికలకి కాదు మిత్రమా. అర్థమైందనుకుంటా మిత్రమా. అర్థం అపార్థం ఈ రెండిటికీ ఒకే అక్షరం తేడా. అర్థం చేసుకుంటే స్నేహం, అపార్థం చేసుకుంటే దూరం. ఒక్కోసారి మన కళ్ళు కూడా మనల్ని మోసం చేస్తాయి, కానీ ప్రేమించిన మనసు ఎప్పుడు కూడా మోసం చేయదు. ఉదాహరణకి ఒకరు కోపంతో తన డీపీ క్లోజ్ చేస్తే తనని బ్లాక్లో పెట్టాడనుకుని ఆ పర్సన్ అపార్థం చేసుకోవడం, మెసేజ్ కానీ కాల్ కానీ చేస్తే సెండ్ అవ్వకపోతే అప్పుడు అనుకోవాలి ఎలా. ఏదైనా అర్థం కాకపోతే అడగాలి, ఏదైనా కోపంతో కాదు, ప్రేమతో సాధించాలంతే. కానీ అపార్థం చేసుకుంటే ఆ బంధం ఎప్పుడు కూడా గట్టిపడదు మిత్రమా. నీ అనుకున్న వాళ్ళే నీకు దూరం అవుతారు. అలా దూరం అయ్యాక బాధపడినా సరే ప్రయోజనం అస్సలు ఉండదు మిత్రమా. ఒకరికి మనం అక్కర్లేనప్పుడు మనం చేసేటటువంటి ప్రతి పనిలో కూడా తప్పుల్ని వెతుకుతారు. ప్రాణంగా ప్రేమిస్తే విలువలేని రోజు ఆ ప్రేమ సమాధైనట్టు మిత్రమా. మన మీద మన మాట మీద నమ్మకం లేదని తెలిసిన రోజున మనం చచ్చినట్టే లెక్క. మనకి ఎంత దూరంగా ఉంటే వాళ్ళకి అంత ప్రశాంతత దొరికినట్టని తెలిస్తే మనం దూరంగా ఉండడమే మంచిది మిత్రమా.
కానీ ఒకటి ప్రేమ కోసం, ప్రేమించిన వారి కోసం ఎక్కడున్నా ఎంత దూరంలో ఉన్నా కొంతమంది వెతుక్కుంటూ వెళతారు. మోసం చేసేవారికి అంత దూరం వెళ్లాల్సిన అవసరం లేదు మిత్రమా. వారి కోసం అన్ని ఇబ్బందులు పడాల్సిన అవసరం లేదు. మనతో ఉన్నవాళ్ళు మోసం చేస్తున్నారని అందరూ అలాగే ఉంటారనుకోవడం పొరపాటు. ఇప్పటికైనా సరే నిజమైన ప్రేమను నమ్మండి. లేకుంటే మీకంటే మూర్ఖులు మరొకరు ఉండవు. మిత్రమా, ఎలాంటి పరిస్థితులైనా సరే ప్రేమ ఇవ్వగలిగితేనే ప్రేమించాలి తప్ప అవసరాల కోసమో ఆనందాల కోసమో ప్రేమించకూడదు. కాదంటారా మిత్రమా? జాలిపడి ఇచ్చే పలకరింపులకు ప్రేమకు అస్సలు జోలపట్టకు. భారం అనుకునే చోట భావాల్ని పంచుకోకు. దూరం నెట్టేస్తే చోట దగ్గరవ్వాలని ప్రయత్నించకు మిత్రమా. నిజాయితీని గుర్తించిన చోట నిమిషం కూడా వృధా చేయకు. ఆత్మాభిమానాన్ని మించిన ధనం ఈ ప్రపంచంలో మరొకటి ఉంటుందని భ్రమపడకు మిత్రమా. ఎదురు చూడని ఇంటికి పిలిచినా వెళ్ళకు. నీది కాని దేని మీద కూడా నిన్ను తినేసేంత ప్రేమ అభిమానం ఏది కూడా పెంచుకోకు మిత్రమా. ఒకటి చెప్పనా మిత్రమా, పెళ్ళైన తర్వాత అత్తారింటికి వచ్చిన ప్రతి అమ్మాయికి భర్త చెప్పే మొదటి మాట, మా అమ్మంటే చాలా ఇష్టం, ఏ కష్టం కా రాకుండా మీ అమ్మలా చూసుకోవాలి అని చెప్తాడు. చెప్పాలి కూడా, అది ధర్మమే. కానీ అదే భర్త తన దగ్గరికి వెళ్ళి నన్ను నమ్మి సర్వస్వం అనుకునే జీవితాంతం నాతో ఉండడానికి వచ్చింది, సొంత కూతుర్లా చూసుకో అమ్మా అని చెప్పే కొడుకులు ఎంతమంది? అది చెప్పిన వాళ్ళు ఇది కూడా చెప్పాలి కదా. భార్యగా నీ ఇంట్లోకి వచ్చిన ఒక ఆడపిల్లని భర్తగా నువ్వు మొదటి గౌరవించి ప్రేమిస్తేనే మీ ఇంట్లో వాళ్ళు కూడా ఆ గౌరవ మర్యాదల్ని ప్రేమని ఆమెకు పంచగలరు. నిన్ను నమ్ముకుని వచ్చిన ఆడపిల్లకు నువ్వే విలువ ఇవ్వకపోతే ఇంకొకరు ఎలా ఇవ్వగలరు మిత్రమా? భార్య అంటే బానిస కాదు, బాధ్యత. పెళ్ళి అంటే బానిసత్వం కాదు, బరువు అంతకన్నా కాదు. మన మీద ఉన్న నమ్మకం, మనల్ని నమ్మి తన కన్నవారిని సైతం విడిచి నా అనుకునే వాళ్ళకి దూరంగా మన కోసం తన ప్రపంచాన్ని మార్చుకొని మనతో తన జీవితాన్ని పంచుకోవడానికి వచ్చిన జీవిత భాగస్వామికి మనం ఏమిచ్చి రుణం తీర్చుకోగలం? వాళ్ళ కళ్ళుకి కన్నీరంటే ఏంటో తెలియకుండా చూసుకోవడం తప్ప. మిత్రమా, ఎంతో సుకుమారము కదా అమ్మాయిలు. ఇక్కడ చిన్న బొమ్మ విరిగితే గగ్గోలు పెడతారు, అక్కడ మనసు విరిగి ఎదురుగా ఉంటే తల్లికి కూడా తెలియనివ్వరు. ఇక్కడ చిన్న దెబ్బ తగిలితే కేకలు పెట్టి ఏడుస్తారు, అక్కడ ఆత్మ దుఃఖంతో జల్లెడలా మారినా కిక్కుమని అనరు కూడా. ఇక్కడ నచ్చిన డ్రెస్ కొనలేదని పండగ చేసుకోరు, అక్కడ నచ్చిన మనిషితో కాపురం చేసుకుంటూ జీవితాన్ని గడిపేస్తారు మిత్రమా.
పుట్టింట్లో అమ్మా నాన్నలతో ఉన్నప్పుడు ఎంతో గారంగా అంటే గారాబంగా పెరుగుతూ చిన్న చిన్న దెబ్బ తగిలిన అరిచి గోల చేసే కూతురు. కానీ ఈరోజు అత్తింట్లో చెయ్యి కాల్చుకుని మనసులో ఎంత బాధున్నా సరే కనీసం అమ్మా నాన్నలతో కూడా చెప్పకుండా అన్నీ ఓర్చుకుంటున్న కూతుళ్ళు ఎంతోమంది ఉన్నారు కదా, కాదంటారా? దేవుడు మనల్ని ఏం చూస్తాడులే అని నలుగురిని మోసం చేసి పది కుటుంబాలను రోడ్డున పడేసి అడ్డదారిలో డబ్బు సంపాదించి విర్రవీగేటప్పుడు తెలియదు మిత్రమా. చేసిన పాపాలు పండి ఆసుపత్రిలో రోజులు లెక్కెట్టేటప్పుడు గోడ మీద ఇలా రాసి ఉంటుంది, ఐసీయు అని. అంటే అర్థం నేను నిన్ను చూస్తున్నాను అని. దేవుడు అన్నీ కూడా చూస్తూనే ఉంటాడు మిత్రమా. పరమశివుడంతట వాడే తన భార్యకు సగభాగం ఇచ్చాడు. కృష్ణుడంతట వాడే తన భార్య కాలు పట్టుకున్నాడు. మనం మనుషులు మిత్రమా, కనీసం భార్య కంట్లో కన్నీరు రాకుండా ప్రేమగా చూసుకోలేమా? భార్య అంటే బానిస కాదు, తల్లి తర్వాత తల్లి. అందుకే భగవంతుడు కూడా తమ భార్యకు అంత విలువనిచ్చాడు. అర్థమైందనుకుంటా. ఎదుటివారి తప్పొప్పులు నవ్వుతూ భరించినంతకాలం మనం మంచి వాళ్ళమే. ఎప్పుడైతే తప్పుని తప్పు అని చెప్పి సరిచేయాలని చూస్తామో అప్పుడే మనలో మనకి తెలియని లోపాలను వెతికి మరీ ఈ ప్రపంచాన్ని మరో రకంగా పరిచయం చేస్తారు. అప్పటి వరకు మనం చూపిన ప్రేమాభిమానాలన్నీ కూడా మరుగున పడిపోతాయి మిత్రమా. ఇదే నేటి మనుషుల తీరు. కాళ్ళు పట్టించుకునేంత పంతం రాధకి లేకపోయినా కాళ్ళు పట్టుకునైనా సరే బ్రతిమలాడుకునేంత గొప్ప ప్రేమ కృష్ణయ్యకు ఉంది. అందుకే ఆ బంధం లోకానికి ఆదర్శం అయ్యింది మిత్రమా. గుడిలోకి వెళ్ళగానే మనుషులంతా ఒక్కటని రాసి ఉంటుంది. ఇంకొంచెం ముందుకు వెళితే అక్కడ శీఘ్ర దర్శనం, ప్రత్యేక దర్శనం, సర్వదర్శనం అని రాసి అక్కడ మన స్థాయికి తగిన ధరలు పెట్టి ఉంటారు. మనుషులంతా ఒక్కటైనప్పుడు వ్యత్యాసాలు ఎందుకు మిత్రమా? ఉన్నవాడు లేనివాడు పేదవాడని మీరే నిర్ణయిస్తున్నప్పుడు ఈ నీతి కథలు ఎందుకు? సమానత్వం గుడిలోనే లేనప్పుడు ఇంకా బడిలో సమాజంలో ఎందుకు దొరుకుతుంది? అర్థమైందా మిత్రమా? ఒక్క విషయం గుర్తుంచుకో మిత్రమా, ప్రేమగా మాట్లాడే ప్రతి మగవాడు నీతో పడక సుఖాన్ని కోరుకుంటాడు. కానీ నీ మీద ప్రేమ, దోమ, తోటకూర కట్టలాంటివేమీ కాదు. వాడు వేసే గాలానికి పడే చేపవు నువ్వు. పొరపాటును పడ్డావో వాడు తినే కంచంలో ఫ్రై ముక్కలా మారిపోతావు. జాగ్రత్త. ఈ సూక్తుల్లో ఏ సూక్తి నచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.